నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళది కమ్మలగూడి ఇల్లుండే. ఎండాకాలం బడికి సెలవులు వచ్చినాయని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు కమ్మల సందుల్లో కిస్కిసా కిస్కిసా అని ఎలకల చప్పుడు వినపడేది. దండాల మీద బట్టలు ఆరేస్తే బ్రహ్మాండంగా కొరికేసేటి. పొద్దున్నే చూసినాక ఈ ఎలకలు పాడైపోను అని మా అమ్మమ్మ తెగదిట్టేది. ఇప్పుడు ఈ ఎలకలు కొరికే ముచ్చట ఎందుకు వచ్చిందంటే ఇదిగో ఇందుకు.
పాత రోగానికి మందేస్తే కొత్త రోగం కొలువు తీరిందట. ఆగో అట్టనే ఉన్నాయి ఇప్పుడు ఆదిలాబాద్లో ఉన్న రిమ్స్ దవాఖాన్ల సవలతులు. రోగాలతోని దవాఖానకు వచ్చిన పబ్లిక్ ఇచ్చేటందుకు దాయబెట్టిన మందులు ఎలకల పాలవుతున్నాయి. రోగులకు ఇచ్చేటి మందులన్నీ ఎలకలు మింగుతున్నాయి. పెట్టె మీద పెట్టె పెట్టి మందులన్నీ తీసుకుపోయి స్టోర్ రూమ్ లో పెడితే ఎలకలు వచ్చి పోతం పెడుతున్నాయి. ఇది మేమంటున్న ముచ్చట కాదు, అక్కడికి వచ్చేటి పబ్లిక్ అంటున్న ముచ్చటే. ఇన్నూరు ఏమంటున్నారో?
ట్యాబ్లెట్స్ అక్కడ ఎలుకలు కొరకడము, వాళ్ళు ఎక్కడంటే అక్కడ ట్యాబ్లెట్లు పారేయడము మరి హాస్యకు సంబంధించినటువంటి విషయం. మరి మీరు ప్రాణాలు కాపాడుకునేటువంటి ట్యాబ్లెట్లు, మెడిసిన్ని మీరు కాపాడతారా? కాపాడి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడతారా? లేకుంటే నిర్లక్ష్యంగా మీరు ఎక్కడంటే అక్కడ పారేస్తారు? ఎన్నో వేల కోట్ల కోట్ల డబ్బులు ప్రభుత్వం అందిస్తున్నా మరి మీరు ఇక్కడ నిర్లక్ష్యం చేయడం ఎంతవరకు సమావేశమైనటువంటి విషయం అని ఈ సందర్భంగా మేము అడుగుతాను.
అట్టనే ఉన్నది మరి చూస్తుంటే తెలవట్లే అధికారుల పనితనం ఎట్టుందో. గోళీలన్నీ గోలికి శిల్లం కొల్లం చేసినాయి. రోగుల కొరకని తెచ్చిన మందుల్ని శనిగలోలుగానే ఓలుసుకొని బుక్కినట్టున్నాయి. గోళీలు మింగినాయి, అట్ట ముక్కలు పారేసినాయి. అగ చూడురి ఏడు దాన్న ఎట్ట పడేసినాయో. ఇక దవాఖానకు వచ్చేటి పబ్లిక్ కిట్ అంటుంటే అధికారులు ఏమంటారు అది కూడా ఇన్నూరు రూపాయలు.
ఎలుకలు కట్ చేయడం అంటూ ఏం జరగలేదు. పైన ఉన్న కవర్ను మాత్రమే కట్ చేసినవి. లోపల మెడిసిన్స్కి ఎట్లాంటి డ్యామేజ్ కూడా జరగలేదు సార్. డ్యామేజ్ అంటూ ఏం జరగలేదు. పైన ఉన్న కవర్ను కొంచెం కట్ చేసినాం అంత కవర్, పైన కవర్ను. అమౌంట్ నష్టం ఏం జరగలేదు సార్. పైన కవరు ప్లాస్టిక్ ఇది కార్టూన్ కవర్ను కట్ చేసినాం అంతే.
ఏం మందులేం ఖరాబు కాలేదట, మీదున్న అట్టపెట్టెలనే కొరికినాయట. మందులన్నీ మాగానే ఉన్నాయి, ఆస్తి నష్టం ఏం కాలేదు. ఇంకోసారి ఇట్ట కానీయమనేది అధికారులు చెప్తున్న ముచ్చట. ఆస్తి నష్టం ముచ్చట పెట్టులు కానీ ఆగో ఎలకలు కొరికినట్టు కుర్దుగా కానొస్తూనే ఉండే. అయినా ఏం కొరకలేదు, అట్ట ముక్కలే వీకినాయి అంటే ఎట్ట సార్లు అంటున్నారు ఈ దవాఖానకు వచ్చేటి పబ్లిక్. ఇక ఇదిట్టుంటే ఇటు ఆదిలాబాద్ రిమ్స్ దవాఖానలో ఇటువంటి ఏం కొత్త ఏం కాదట. ఇంతకు మునుపు కూడా ఎలకలతోని గిదే తిప్పలైందట. మరి చూడాలే ఎన్నడు తగ్గుతాయో అక్కడ వాళ్ళకు గీ ఎలకల తిప్పల.